Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రోజు డేట్ వచ్చి 3, టైం వచ్చి 8:30 అవుతుంది. ఇప్పుడు బ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు బ్లాగ్ పెట్టలేదు, ఎందుకనంటే వీలవ్వలేదు అనమాట వీడియో తీయడానికి. ఎందుకంటే నాకు కొంచెం వర్క్ ఉంది, వర్క్ చేసుకున్నాను, ఒక పక్క షాప్ మెయింటైన్ చేసుకున్నాను. అండ్ నేను ఒక్కడే ఉన్నాను కాబట్టి ఇంకా షాప్ని అండ్ వర్క్ని మేనేజ్ చేస్తున్నప్పటికీ బ్లాగ్ అనేది కంప్లీట్ కాలేదనమాట, అసలు తీయలేదు. ఇప్పుడు స్టార్ట్ చేస్తాను ఈరోజు అండ్ రేపు మొత్తం కలిపేసి 4వ తేదీ 7 గంటలకైతే పోస్ట్ చేస్తాను. అయితే ఎప్పుడు రిలీజ్ అవుతుందో అప్పుడు రిలీజ్ అవుతుంది ఇప్పుడైతే. సో వ్లాగ్ని ఎండ్ వరకు చూడండి కంటిన్యూగా. అండ్ వీడియో నచ్చినా నచ్చకపోయినా ఒక లైక్ అయితే ఇవ్వండి, సపోర్ట్ చేయండి, కొంచెం వీడియో నలుగురికి రీచ్ అవుతుంది. లేదా డిస్లైక్ ఏదైనా చేయండి. సో 8:30 అయిపోతుంది. ఇంకా షాప్ అంతా కంప్లీట్గా మూసేసి ఇంకా క్లోజ్ చేసేద్దాం. నిన్న షాపు చిన్న అప్డేట్ ఏంటి అని అంటే బూజుకర్రలు తెప్పించామన్నమాట. మన షాప్లో లేవు. ఇదిగోండి, హోల్సేల్ తెప్పించాం. అయితే వాళ్ళు డజన్ అయితే తీసుకోమన్నారు, హోల్సేల్ అయితే డజన్ తీసుకోమన్నారు. కానీ మనం ఆరే ఆర్డర్ పెట్టామన్నమాట. మనం చిన్న ట్రిక్ వాడాము. ట్రిక్ అంటే ఏం లేదు. అయితే వాళ్ళు వచ్చిన వెంటనే ఏం చేస్తానంటే 12 తీసుకోవాలని చెప్పారనమాట. తీసుకోవాలని అంటే నేను అన్నాను, అంటే వాళ్ళకే బిజినెస్ అనేది లేదు అది ఫ్రాంక్గా చెప్పాలంటే. కాకపోతే 12 తీసుకోవాలి 12 తీసుకోవాలి అన్నారు. హోల్సేల్ ఇవ్వాలని అంటే నేను ఒకటే అన్నాను, 6 అయితే ఇవ్వండి, లేకపోతే లేదు, ఇంకా మీ ఇష్టం, లేకపోతే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూస్తాలేండి అని అంటే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుంటారు తీసుకోరు అన్నట్టు ఇప్పుడైతే తీసుకున్నారు. నీకు మూడమ్మా, నేను 5 తింటా.
పాలు పెడతాను. అది తీసేది తీసేసి
ఏ తీయలే,
అది
పలచగా వేస్తాలే.
పక్కన పాలు పెట్టిద్దిరా, తర్వాత వేసుకో.
పెట్టి.
తీసిరా చిరాకు వస్తుంది. నేను వెయ్యను వంశీ, అంత ఎప్పుడూ గీయను, చిరాకు నాకు.
చాలా అందులో బ్యాక్టీరియా చాలా ఉంటుంది. అన్ని నెలలు అలా ఉంచితే
అన్ని రోజులు అలాగ అందులో చిరాకు చల్ల గాలి వేస్తుంది. నేను మామూలుగా ఏంటి పాలు ఇంతవరకు రాదంటున్నాను చూస్తాను.
మంట తగ్గిస్తే బెస్ట్ ఏమో.
వంశీ యాలకలు లేవురా.
కాలాలి అట్టు కాలిన తీయటమంటే మాడిపోతుంది. పలచగా వేసాను కదా,
ఇంత పలుచగా వేసిస్తే అవి రావురా
పలచగా వేస్తేనే వస్తాయి ఏనుపు కళాయి మీద.
కావాలి. ఇది పోడా టికెట్ నీకు వచ్చింది.
నిజంగా ఎంత దొంగలు ఉన్నారంటే, ఇప్పుడు ఒకళ్ళు వచ్చారు కస్టమర్స్, ఆవిడ ఇయర్ రింగ్స్ అన్నీ చూసింది, ఒకటి సెలెక్ట్ చేసుకుంది, ఒకటి దాస్తుంది అనమాట చేతిలో, ఇలా పట్టేసుకుంది, ఇలా ఇలా పట్టుకొని ఉంది. నేను గమనించాను, ఇంకేం అనలేదు. అలాగా గమనించి గమనించాను, ఏం చేద్దామని అలా ఊరుకున్నాను. అన్నీ సర్దేసినట్టు సర్దేశాను. అంటే వాళ్ళు దొంగతనం చేసే లేదో మనకు తెలియదు కదా. ఇస్తదో ఇవ్వదో చూసాను అనమాట. ఇస్తదో ఇవ్వదో చూసినప్పటికీ ఆవిడ ఇలా అనేసి కౌంటర్ కిందకి పెట్టి బ్యాగ్లు వేయడానికి ప్రయత్నిస్తుంది. అంటే నన్ను అది తీసుకుంటున్నారా లేకపోతే పెడతారా అని చెప్పి అడిగాను. అడిగితే ఆవిడ అంటుంది, ఏది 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 అన్నది. అది కూడా మీ చేతిలో ఉంది కదా అనేసి అన్నాను. వెంటనే ఆవిడ తీసి ఇచ్చింది అనమాట. ఇది కూడా తీసుకుంటాను అనేసి అంటుంది. బ్యాగ్లో వేసేస్తుంది, మళ్ళీ తీసుకుంటాను అంటుంది అనమాట. అలా చాలా తప్పండి, అలా దొంగతనం చేసి మీరు వెళ్ళిపోతారు ఓకే, మేము కొనుక్కుని వస్తువే కదా, మీరు దొంగతనం చేసేస్తారు ఈజీగానే ఉంటుంది, పైన ఒకడు చూస్తూనే ఉంటాడు, ఈరోజు నేను మిమ్మల్ని చూశాను కాబట్టి ఓకే, చూడకపోతే పట్టుకెళ్ళిపోతారు కదా అని చెప్పేసి అంటే ఆవిడ లేదు నేను తీయలేదు అని అంటుంది. ఆవిడకి తెలుసు తీయలేదు, నిజంగా తీయలేదు అన్నది అయితే గట్టిగా అరుస్తుంది, నేను తీయకుండా ఎందుకు నాకు అంటావు అని చెప్పి. బ్యాగ్లో వేసాడు, నేను కళ్ళారా చూసాను, బయటికి తీయమన్నాను అనమాట. ఆల్రెడీ నేను ఒకసారి మీకు వీడియో పెట్టాను కదా, ఒకరు దొంగతనం చేసింది రెడీ అనేది, ఈరోజు వీడియో పెట్టాల్సింది. అందుకే ఈ గోల్డ్ షాప్కి చాలామంది ఏం చేస్తారంటే సీసీ కెమెరాలు పెట్టుకున్నారు, ఏం పోతున్నాయి ఏం ఉంటున్నాయి అని చెప్పి అబ్జర్వ్ చేయడానికి. మనం పెట్టుకోలేదు, అదే మైనస్ అయిపోతుంది. వస్తువులు చాలామంది అంటే అందరు నన్ను ఒక 100లో ఒక ఇద్దరు ముగ్గురు అయితే దొంగలాడేస్తున్నారు. అదైతే చాలా ఇబ్బంది అవుతుంది. వస్తువులు అయితే దొంగలాడుతున్నారు, బాగా గమనిస్తున్నాం మేము కూడా. మొన్న ఒక ఆవిడ అలానే చైన్ దొంగలాడేసింది.
మరి ఇంకా మేమేమి అనలేమేమో ఆ రోజు. వెళ్ళిపోయిన తర్వాత చూసుకున్నాము. మనం లెక్క ఉంటుంది కదా మాకు, 10 చైన్లు ఉండాల్సింది 9 ఉన్నాయి. అలా కొన్నిసార్లు జరుగుతున్నాయి. సో చిన్న చిన్నవి మరి తప్పట్లేదు. వాళ్ళేంటి అంటే ఒక ఐటెం కొంటే ఒక ఐటెం దొంగలాడేసామంటే అక్కడికి అది సరిపోతుంది లెక్క అన్నట్టు దొంగలాడేస్తున్నారు. కానీ మనము రెంట్లు కట్టుకోవాలి, మనం మెయింటెనెన్స్ చేయాలి, స్టాక్ తీసుకురావాలి, వీటికన్నిటికి మనం ఎంత ఇబ్బంది పడతామని ఎవ్వరూ ఆలోచించరు. ఈ రోజుల్లో దొరికిందే ఛాన్స్ వేస్తామా దొంగలాడేస్తామా అన్నట్టు ఉంటుంది అనమాట. చాలా తప్పు అబ్బా. సో అంటే అందరినీ అన్ను నేను, 100లో ఇద్దరు ఉన్నారు అలా. సో అది మార్చుకుంటే బెటర్. వాళ్ళు మార్చుకోలేరు. అలానే దొంగతనం చేసేవాళ్ళు ఇప్పటికీ దొంగతనం చేస్తూనే ఉంటారు. సరైనోడు షాప్ ఓనర్ అయితే గట్టిగా ఇది ఇస్తాడు. బట్ మనం ఏం అనలేదు, ఎందుకు వాళ్ళకే తెలిసి వస్తుంది అన్నట్టు.